సాధారణంగా అప్పుడప్పుడు బంగాళాఖాతంలో తుఫాన్లు ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని తుఫాన్లు బీభత్సం సృష్టిస్తూ ఉంటాయి. ఈ తుఫాన్లు కారణంగా ఎంతో ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా సంభవిస్తూ ఉంటుంది. అయితే తుఫాన్లు వచ్చిన ప్రతిసారి వాటి పేర్లు కొత్తగా ఉంటాయి. తుఫాన్ల పేర్లు వింటేనే విచిత్రంగా ఉంటాయి. అసలు ఈ తుఫాన్లకు పేర్లు ఎవరు పెడతారు, ఎలా పెడతారు అనే ప్రశ్న చాలామంది మైండ్లో వచ్చే ఉంటుంది. సో ఆ వచ్చిన ప్రశ్నకి ఆన్సరే ఈ వీడియో. మరి లేట్ ఎందుకు, let start our video. తుఫాన్లకు పేరు పెట్టే విషయం తెలిసిందే. అయితే ఈసారి బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫానుకు Montha అని పేరు పెట్టారు. Montha అంటే అందమైన పరిమళభరమైన పుష్పం అని అర్థం. Montha అనే పదం థాయిలాండ్కు చెందినది. హిందూ మహాసముద్రంలోని ఉత్తర భాగంతో పాటు బంగాళాఖాతం, అరేబియా మహాసముద్రంలో ఏర్పడే తుఫాన్లకు పలు దేశాలు సూచించిన పేర్లను పెడుతూ ఉంటారు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం Montha తుఫాన్గా బలపడి దూసుకొస్తుంది. రెండు వేల ఇరవైలో తయారు చేసిన లిస్టు ఆధారంగా తాజా తుఫాన్కు ఈ పేరు ఫిక్స్ చేశారు. తుఫాన్లకు పేరు పెట్టే సాంప్రదాయాన్ని రెండు వేల సంవత్సరంలో United Nation Economic and Social Commission for Asia and Pacific ఇంకా వరల్డ్ మెట్రోలాజికల్ ఆర్గనైజేషన్ సంయుక్తంగా ప్రారంభించారు. ఈ గ్రూప్లో India, Bangladesh, Maldives, Myanmar, Oman, Pakistan, Sri Lanka, Thailand దేశాలున్నాయి. ఒక్కో దేశం పదమూడు పేర్లతో ఒక జాబితాను సిద్ధం చేసింది. బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో పుట్టే తుఫానుకు ఈ పేర్లు పెడతారు. రెండు వేల పద్దెనిమిదిలో Iran, Qatar, Saudi Arabia, U A E, Yemen దేశాలు కూడా ఈ గ్రూపులో చేరాయి. ఈ దేశాల సభ్యులతో ఏర్పాటైన ప్యానెల్ తుఫాన్ల పేర్లను నిర్ణయిస్తుంది. ప్యానెల్ సభ్యులు ప్రతిపాదించిన పేర్లను ఆయా దేశాల అక్షర క్రమంలో ఉంచుతారు. ఈ దేశాల జాబితాలో మొదటి పేరు బంగ్లాదేశ్ది కాగా భారత్ పేరు రెండో పేరు. ఆ తర్వాత ఇరాన్, మాల్దీవులు, ఒమన్, పాకిస్తాన్, ఖతర్ ఇలా కొనసాగుతాయి. ఇక రెండు వేల ఇరవైలో ఐఎండి, ఆర్ఎస్ఎంసి ఆమోదించిన పేర్ల జాబితాలో Montha భాగంగా ఉందని ది హిందూ కథనం పేర్కొంది. తుఫాన్ల గురించి హెచ్చరికలు, సూచనలు జారీ చేయడం, వాటికి పేర్లు పెట్టడం ఈ కేంద్రాల విధి. ఈ ఆరు ప్రాంతీయ కేంద్రాలలో ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఒకటి. ఈ కేంద్రాలు పదమూడు సభ్య దేశాలకు తుఫాన్లకు సంబంధించిన సమాచారాన్ని అందిస్తాయి. తుఫాన్లకు పేరు పెట్టడం వల్ల అధికారులు, సైంటిస్టులు, విపత్తుల నిర్వహణ శాఖ, మీడియాతో పాటు సామాన్య ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుంది. తుఫాను గుర్తుపెట్టుకోవడం సులభమవుతుంది. తుఫాను కదలిక మీద హెచ్చరికలు చేయడానికి సులువుగా ఉంటుంది. ఒకసారి రెండు మూడు తుఫాన్లు వచ్చినప్పుడు వాటిని గుర్తించడానికి వీలవుతుంది. పేర్ల వల్ల ఏ తుఫాను ఎప్పుడు వచ్చిందా అనేది గుర్తుపెట్టుకోవడం సులభం. అలాగే ప్రజలకు హెచ్చరికలు జారీ చేయడానికి అనువుగా కూడా ఉంటుంది.
వివిధ తీర ప్రాంతాలలో పుట్టే తుఫాన్లకు పేరు పెట్టే బాధ్యతలను కొన్ని ప్రాంతీయ కేంద్రాలకు అప్పజెప్పారు. ఉదాహరణకు ఉత్తర హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో పుట్టే తుఫాన్లకు భారతదేశం పేర్లు పెడుతుంది. World Meteorological Organization, Economic and Social Commission for Asia Pacific సంస్థ రెండు వేల సంవత్సరంలో మస్కట్లో జరిపిన సమావేశంలో అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో ఏర్పడే తుఫాన్లకు పేర్లు పెట్టాలని నిర్ణయించాయి. సుదీర్ఘ చర్చ తర్వాత రెండు వేల నాలుగులో ఈ ప్రతిపాదనకు ఆమోదముద్ర వేశారు. అప్పటికి ఈ గ్రూపుల్లో ఉన్న ఎనిమిది దేశాలైన Bangladesh, India, Myanmar, Oman, Pakistan, Sri Lanka, Thailand రూపొందించిన పేర్లను పెడుతూ వచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన సభ్య దేశాలు నలభై ఐదవ సమావేశంలో కొత్త జాబితాను తయారు చేయాలని నిర్ణయించారు. పేర్లను సూచించే దేశాల జాబితాలో ఈ గ్రూపుల్లో కొత్తగా చేరిన Iran, Qatar, Saudi Arabia, U A E, యెమన్లను కూడా చేర్చారు. అసలు పేర్ల నిర్ణయానికి ప్రమాణం ఏంటి అంటే పేర్లు ప్రతిపాదనకు సభ్య దేశాలు పాటించాల్సిన నిబంధనలు, అలాగే ఈ పేర్లు రాజకీయ, మత, సాంస్కృతిక, లింగ భేదాలకు, చిహ్నాలకు అతీతంగా ఉండాలి. సభ్య దేశాలు సూచించిన పేర్లు ఏ వర్గం మనోభావాలు దెబ్బతీయకుండా ఉండాలి. ఆ పేర్లు క్రూరత్వం కనిపించకూడదు. ఇంకా పలకడానికి, గుర్తుపెట్టుకోవడానికి సులువుగా ఉండాలి. ఈ పేరు ఇంగ్లీష్లో ఎనిమిది అక్షరాల కంటే ఎక్కువ ఉండరాదు. పేరు ప్రతిపాదించడంతో పాటు దాని స్పెల్లింగ్, ఉచ్చారణను ఇవ్వాల్సిన బాధ్యత కూడా సభ్య దేశాలదే. సభ్య దేశాలు సూచించిన పేరును ఏ కారణంతోనైనా తిరస్కరించేందుకు ప్యానెల్కు అధికారం ఉంటుంది. ఒకసారి ప్రకటించిన పేరు జాబితాలో కాలానుగుణంగా అవసరమైన మార్పులు, చేర్పులు చేయవచ్చు. ఉత్తర హిందూ మహాసముద్రంలో పుట్టే తుఫానుకు సూచించే పేర్లు ఒక్కసారి వాడిన తర్వాత మరోసారి వాడటానికి వీల్లేదు. పేర్లు ఎప్పటికప్పుడు కొత్తగా, మరే ఇతర రీజనల్ సెంటర్ ఉపయోగించినది కాకుండా ఉండాలి. భారత ప్రాతినిధ్యం వహించే ప్రాంతంలో తుఫాన్ల పేర్లను సూచించడానికి సామాన్య ప్రజలకు కూడా అవకాశం కల్పించారు. అయితే ఈ పేర్లను సూచించేవారు అందరికీ సులభంగా అర్థమయ్యే పేర్లను ఇవ్వాల్సి ఉంటుంది. ఎలాంటి వివాదాలకు చోటివ్వని, ఎవరి మనోభావాలు గాయపడని విధంగా జాగ్రత్త వహించాలి. ఆసక్తి ఉన్నవారు the Director General of Meteorology, భారత వాతావరణ శాఖ, లోధి రోడ్, న్యూఢిల్లీ చిరునామాకు లేఖ రాసి సూచించవచ్చు. తుఫాన్లకు పేరు పెట్టడం వల్ల సహాయక కార్యక్రమాల నుంచి నష్టం అంచనాల వరకు అనేక ఉపయోగాలు ఉన్నాయి. తుఫాన్లు ప్రాంతాల వారీగా ఎలా పిలుస్తారు అంటే దక్షిణ పెసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రంలో పుట్టే అలజడులను సైక్లోన్ అంటారు. ఉత్తర అట్లాంటిక్ మధ్య ఉత్తర పెసిఫిక్, తూర్పు ఉత్తర పెసిఫిక్ మహాసముద్రంలో పుట్టే తుఫాన్ను హెరికిన్లుగా పిలుస్తారు. వాయువ్య పెసిఫిక్ మహాసముద్రంలో పుట్టే తుఫాన్లను టైఫ్లూన్లుగా వ్యవహరిస్తారు. మరి తుఫాన్లకు పేర్లు ఎందుకు అనే విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా ఆరు ప్రాంతీయ ప్రత్యేక వాతావరణ కేంద్రాలున్నాయి. అలాగే ఐదు ప్రాంతీయ ఉష్ణమండల తుఫాన్ల హెచ్చరికలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. సో మీ మైండ్లో రన్ అయిన ఈ ప్రశ్నకి సమాధానం దొరికిందని అనుకుంటున్నాను. So hope you like it and మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, this is Arun, you watching Telugu now. Stay tune, bye bye.